ఫైవ్ అనుకున్నా నేను, ఫైవ్ అనుకున్నా నేను. త్రీ.
అబ్బా
అరే ఒకసారి ప్రిన్సి మోహన్ చూపించారు, అంత కంగారు కంగారు ఆనందం వణికిపోతుందో.
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు.
బావచ్చా నొక్కుపోతుంది, నేనేం చూడట్లేదు.
రెడీయా బాబా? నువ్వు లెక్క పెట్టు. Ready,
One two three.
one minute.
ఎలా నాకు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండగ రోజున సమ్మర్ సమ్మర్
మళ్ళీ పండగ కాదు, mothersday సందర్భంగా చెప్పు.
mothersday సందర్భంగా
నేను చెప్తాలే అండి వాడికి వచ్చి రాక. ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రెండ్స్ ఈరోజు mothersday సందర్భంగా ప్రిన్స్ అమ్మ అంటే ప్రిన్స్ అమ్మ పొద్దున్నే లేవగానే ప్రిన్స్ అమ్మ ఈరోజు mothersday అని చెప్పేసి వాళ్ళమ్మ చెప్పింది. అవునా మమ్మీ అంటే అవును అంటే సరే అని చెప్పేసి హ్యాపీ mothersday mummy అని విష్ చేసింది. అలాగే లక్కీ గారి చేత విష్ చేయించింది. అలాగే నేను కూడా విష్ చేశాను. సో అప్పుడు ప్రిన్సీ అంది, పప్పా పప్పా నేను మమ్మీని ఇలా సర్ప్రైజ్ చేసి ఏదైనా గిఫ్ట్ ఇచ్చి విష్ చేస్తాను అని చెప్పేసి అంది. సరేనమ్మా సరే అన్నాను. నేను కొంచెం బిజీగా ఉండి సరే సరేలేమ్మా కానీ చేద్దాంలే అని చెప్పేసి అన్నాను. తర్వాత ఏమైతే బుక్ మీద ఏదో రాసిందంట, అదేమో వాళ్ళమ్మ చూసి ఏమో ఏమో చెప్పకముందు ఆమె చూసింది అనమాట, అనుకోకుండా చూసింది, వచ్చి ఫుల్ ఖుషి ఖుషి అయిపోతుంది. తర్వాత ఏమో ప్రిన్స్ అమ్మ నాతో అంది, పప్ప మమ్మీకి ఇలాగ బ్యాంగిల్స్ తీసుకొని ఏదైనా గిఫ్ట్ తీసుకొని విష్ చేద్దాము అది ఇది అని చెప్పేసి అంది. అవునా సరేనమ్మా అని అన్నాను. అయిపోయింది. ఈలోపు వేరే వేరే పనుల్లో పడ్డాను. ఇదిగో ఇప్పుడు కుదిరింది. సో ఇప్పుడు ప్రిన్స్ అమ్మ ఏమనుకుంటుందంటే ఒక సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేసి వాళ్ళ అమ్మకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చి విష్ చేయాలి అని అనుకుంటుంది, అంతేనా? సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నేను విజయవాడ వెళ్ళేసి
అండ్ ఒక లెటర్ కూడా రాశాను.
ఏమేదో ఒకటి ప్రిపేర్ అయిందంట. సో ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళి ఏం చెప్పినవి ఒక రెండు ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి గిఫ్ట్ లాగా, ఒకటి బ్యాంగిల్స్ అంది. వెళ్ళి అవి తీసుకొని వస్తానన్నమాట. మా ఆవిడ సైజు నాకు తెలుసు కాబట్టి టూ ఫోర్ సైజ్ అనమాట, చేతి సైజు. వెళ్ళి ఆ చేతికి సెట్ అయ్యేటట్టుగా ఏమో వైలెట్ కలర్ గాజులు వైలెట్ కలర్ గాజులు అని అంటుంది. చూసి నేను వైలెట్ కలర్ తీసుకుంటా మ్యాక్సిమం సెట్ అయ్యేటట్టుగా. ప్రిన్సీని తీసుకెళ్ళట్లా, నేను ఒక్కనే వెళ్తున్నాను. నేను ఒక్కనే వెళ్ళి అవి తీసుకొని వస్తా. అలాగే ఇంకో పని మీద ఇంకో పని కూడా ఉంది విజయవాడ అయితే బీసెంట్ రూట్లో బాబాయ్ గాడు అను బామ్మర్ది గాడు ఉన్నారు కదా, ముగ్గురం కలిసి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, ఓకేనా? సరే వెళ్ళి తీసుకొని వస్తాం, ఓకేనా? ప్లాన్ ఏమోదే, డబ్బులు ఏంటంటే తన దగ్గర ఉండవు కదా మాయి. నాకు చెప్పింది, పప్ప నేను ఇలా కొనాలనుకుంటున్నాను పప్ప మమ్మీకి ఇలాగా అని చెప్పేసింది. సరేనమ్మా అన్న. ముందు ఈ ఆలోచన రావటం అనేది గొప్పదనమాట. కొంతమందికి అది కూడా రాదు కదా. ఇది చూసి నెక్స్ట్ టైం ఇంకెవరైనా పిల్లలు ట్రై చేస్తే బాగుండు అలాగని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అదండి, ఇంక బయలుదేరేసి వెళ్తాం. బీసెంట్ రోడ్ వచ్చాము గాజుల కోసమని.
ఏ టైప్ తీసుకున్నా కానీ అను దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు తన దగ్గర లేని తీసుకోవాలి. మొత్తానికి బీసెంట్ రోడ్ మొత్తం తిరిగి తిరిగి ఒక చోట తీసుకున్నా. ఏం తీసుకున్నా ఏంటన్నది కింద ఇంటికి వెళ్ళా చూపిస్తాను. పదరా మంచి చాక్లెట్ కొందాం. చాక్లెట్ తను ప్రిన్సి సైజ్ అని నేను చెప్పలేదు కానీ ఒక రకంగా చెప్పింది. ఈ మధ్య డైరీ మిల్క్లో లవ్ షేప్ వస్తుంది కదా, అది తీసుకొని రా పప్ప, మమ్మీకి అది ఇస్తానని. నేను అలా కాకుండా ఇంకేమైనా పెద్దదేమన్నా ఉంటుందేమో లెఫ్ట్కి, పెద్ద ఏమో ఎక్కడ చూసినా లేవు. ఇంకా బిగ్ బజార్లు ఇవి ఉన్నాయి కదా, స్మార్ట్ బజారు, రిలయన్స్, వాటిలోకి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి వెళ్తున్నా. అయిపోయింది టైం తొమ్మిదిన్నర అయిపోయింది. ఇదిగో రిలయన్స్ స్మార్ట్ బజార్కి వచ్చా. ఏందిరా ఎంత ఎత్తికినా కనపడు లేవండి. ఎక్కడ తీసుకున్నానండి చాక్లెట్, చూపిను ప్రిన్స్ అమ్మ ఇచ్చేటప్పుడు చూద్దరు. డైరీ మిల్క్లో తీసుకున్నాను అనమాట. ఓకేనా, తీసుకున్నాను, అయిపోయింది. ఇంకెళ్ళి బిల్లింగ్ చేయించుకొని బయలుదేరదాం ఇంటికి. ఫ్రెండ్స్ ఇంటికి అయితే వచ్చేసాము, తీసుకొచ్చేసాము. లేట్ అయిపోయింది, వేరే పని మీద వెళ్ళాం కదా, లేట్ అయిపోయింది. అను ఏమో ఆ రూమ్లో ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రిన్స్ అమ్మకి చెప్పి ఆమెకి ఇస్తే ఆమె ఎలాగేంటి అనేది చెప్తే దాన్ని బట్టి చేస్తాం. పూర్తిగా తను ఎలా చెప్తే అలా చేయటమేనమాట. ఇది వస్తుంది. ఇదిగోండి వచ్చేసాము, తీసుకొచ్చేసాము. గాజులు అయితే తీసుకున్నాను, చూశారు కదా మీరు. ఇంటికి వచ్చేసాం, వాళ్ళ అమ్మ ఉంది. ఏమా వెళ్ళి నేను అమ్మకి కళ్ళు మూస్తాను, నువ్వు అవి తీసుకొచ్చి. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నేను ప్రిన్స్ అమ్మకి ఏం చూపించాను, గాజులు చూపించా, గాజులు తీసుకొచ్చా. గాజు గాజులు ఇచ్చేయమని చెప్తావు తల్లి, చెప్పు.
Happy mothersday mummy.
Mummy అని చెప్పి, నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి మమ్మీ.
నిన్ను
ఒకసారి ఒకసారి ట్రై చేయి.
రాను పోన్లే. చెప్ప,
రాని పో చెప్పు.
ఏమని చెప్పాలి?
ఏదో అంటున్నావు, రాని పోన్ లేదు అంటున్నా.
మాటలన్నీ చెప్పిస్తాం.
సరే ఇప్పుడు చెప్పు అమ్మ, నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా దేవుణ్ణి అని చెప్పు. చెప్పు,
అమ్మ నువ్వు లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలని దేవుడికి కోరుకుంటున్నాను అని చెప్పా.
హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలన్నా హ్యాపీగా ఉండాలన్నా, ఓకేనా?
హ్యాపీగా
సో ఇదిగో ఈ గాజులు ఇస్తున్నానమ్మా నా తరపు నుంచి.
వస్తే
వస్తే చెప్పు. ఒకవేళ నీకు చెప్పాలనిపిస్తే మనసులో ఉంటే చెప్పు, లేకపోతే వదిలేసేయ్.
వస్తే చెప్తా, లేకపోతే
సరేనా? ఎందుకంటే మమ్మీ కూడా నా కూతురు చూడు ఎంత మంచిగా చేసిందని హ్యాపీగా ఉంటారు. ఫ్రెండ్స్ ఇదిగో పిల్లలు మీరు కూడా ఎవరైనా చూస్తున్నారు అనుకో, మీరు కూడా నెక్స్ట్ టైము ఇలా ఫాదర్స్ డే కానీ, మదర్స్ డే కానీ, బ్రదర్స్ డే కానీ, సిస్టర్స్ డే కానీ ఇలా ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి ఇయర్లీ ఒకసారి వచ్చింది కాబట్టి దాన్ని మనం చక్కగా సెలబ్రేట్ చేసామనుకో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. నాకు ఆ మాట చెప్తుంటే కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
పొద్దున్న నుంచి తిరిగాను చాక్లెట్ కోసం.
మాకు తెలియకుండానే ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొని ఏమో ఒక చాక్లెట్ కొనాలి, డైరీ మిల్క్ చాక్లెట్ ఒకటి కొనాలి. నెక్స్ట్ వచ్చేసి
అప్పటికి ఏం షాపులు నేను తిరిగినా కూడా
ఒక చాక్లెట్ ఒకటి అను గాజుల కోసం అని ఓ తెగ తిరిగేస్తుంది యాభై రూపాయలు పట్టుకుని. యాభై రూపాయలకి ఏమొస్తాయి తెలియదు కదా మాకు చెప్పకుండా. తర్వాత వచ్చి పప్ప పప్ప నేను ఒకటి అడుగుతా చేసి పెడతావా, ఈ డబ్బులు పెట్టి నేను చాక్లెట్ కోసం ఎంత తిరిగినా కానీ ఎక్కడా లేవు, నువ్వు తీసుకురావా చాక్లెట్ అను మమ్మీ సైజ్ గాజులు తీసుకొని రా అని చెప్పేసి అంది. ఎందుకు అనగానే mothersday కదా పప్ప అని చెప్పేసి అప్పుడు చెప్పింది. మరి నువ్వు ఎంత తిరుగుతున్నావా ఫిఫ్టీ రూపీస్కి రావు తల్లి అంటే మరి నువ్వన్నా తీసుకురా పప్ప అని చెప్పేసి అడిగింది. సో ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఇద్దాము, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్రిన్స్కి తెలియని విషయం ఏంటంటే నేను చాక్లెట్ కూడా తీసుకొచ్చాను, అది ప్రిన్స్ అమ్మకి తెలియదు ఆ చాక్లెట్, ఓకేనా? ఇప్పుడు బాబాయ్ గారిని పిలుస్తా, వాడైతే కెమెరా పట్టుకుంటాడు. నేను వెళ్ళి అనుకి కళ్ళు మూస్తాను, నువ్వు తీసుకుంటా సరేనా? ఈ బ్యాంగిల్స్ ఇలా ఓపెన్ అయిపోతున్నాయి, ఇది ఒక మైనస్ అయిపోయింది. దీన్ని స్టిక్ చేస్తూ ఉండండి. దాంతో పాటు చాక్లెట్ కూడా తీసుకొచ్చాను, అది చూపిస్తా. అది ప్రిన్స్ అమ్మ కూడా చూపించలేదు. ఏం తీసుకొచ్చావు పాప అంటే ఒక గాజులు ఒక్కటే తీసుకొచ్చాను అని. ఇక్కడ ఉండమ్మా తీసుకొస్తా, ఇక్కడే ఉండు బాబాయ్.
ఇంతరా
సో ప్రిన్స్ అమ్మ కూడా తెలీదు నేను ఇది తీసుకొచ్చినట్టుగా. సో ఇప్పుడు ఇది తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి నేను ఇలా ఇవ్వమా, ఇలా పట్టుకో, నేను వెళ్ళి ఇక్కడ పెట్టి నేను వెళ్ళి వాళ్ళ అమ్మకి కళ్ళు మూస్తాను సరేనా? బాబాయ్ రా బాబాయ్, నువ్వు ఉండు తల్లి, నేను రమ్మన్నప్పుడు నువ్వు వద్దు, నువ్వు రా ఇక్కడికి రా, ఇక్కడ ఉంది వీళ్ళు సినిమా చూస్తున్నారు. రా ప్రిన్స్ అమ్మ, చూడు, అలాగే ఉండు, అటు చూడవే, అరే
ఏ
అలాగే కళ్ళు ప్రిన్స్ తల్లి రా, వదిన డోర్కి.
ఓయమ్మో,
ప్రిన్స్ తల్లి రామా,
కళ్ళు మూసుకోమని మూసుకుంటాను డ్రెస్ మీద.
ఆగు, రెడీయా? తీసినామా రెడీయా? ఏ చేతివే సోది చేతులు పడతావు, తొత్తర ఎక్కువ నీకు. వదిన తలుపులే వదిన. Ready one two. ఆడు మొహం చూడండి అసలు ఆనందంతో ఎలా వెలిగిపోతుంది. దగ్గర చూపి బాబాయ్, జూమ్
ఏంటి ఇంకెంతసేపు?
ఉండు ఉండు ఉండు.
చేయకు, దగ్గర చూపించు. Ready one two Five అనుకున్నా నేను, త్రీ.
one two three.
అబ్బా
అరే ఒకసారి ప్రిన్సి మొహం చూపించారు, అంత కంగారు కంగారు ఆనందం ఒరిగిపోతుంది.
కావచ్చు, నొక్కిపోతుంది, నేనేం చూడట్లేదు.
రెడీయా బాబా? నువ్వు లెక్క పెట్టు. Ready
One two three.
one minute.
అలా నాకు నొక్కపోతుంది కదా.
Ready ready ready. మిగతా లెక్క పెట్టు.
One two three four five.
అయ్యయ్యో.
సూపర్ ఫ్రెండ్స్ తల్లి.
మర్చిపోయింది.
Happy mothersday mummy.
Thank you beta, thank you so much beta,
చిటిపొటి పలుకుల ముద్దు మాటలే మాధన ధాన్యాలు.
లవ్ you beta.
నువ్వు మంచిగా ఉండాలని దేవుడికి కోరుకుంటున్నా మమ్మీ.
అమ్మో అమ్మో,
తల్లి ఇలాంటి కూతురు పుట్టాం ఏదో జన్మలో చేసుకుని పుణ్యం తల్లి.
గాడ్ బ్లెస్ you తల్లి.
మళ్ళీ నువ్వేమనుకో మాకమ్మా, వచ్చే సంవత్సరం ఉద్యోగం అవసరం అయితే చెప్పు మమ్మీకి చెప్పు, హ్యాపీ mothersday చెప్పు.
ఎవడండి బాబు బాబు బాబు.
ఇది ఒకటి వచ్చింది వీటికి. బాయ్.
ఏ ఏంటి మ్యాచింగ్ వేసుకున్నానే ఏంటి వైట్? గాడ్ బ్లెస్ you తల్లి అన్నాను. ఇలాంటివి ఎన్నెన్నో చేయాలి తల్లి సెలబ్రేషన్స్, నేను కూడా నీకు చేయాలి. మచ్చింగ్ మచ్చింగ్.
నాకేం అవసరం లేదులే మమ్మీ, నువ్వు మంచిగా ఉంటే చాలు.
వావ్.
అమ్మో అమ్మో అమ్మో.
సో ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇది తీసుకొని వచ్చానమాట. ప్రిన్స్ అమ్మ ఏం చేసిందంటే ఈ మధ్య కొత్తగా ఇందులో లవ్ సింబల్స్ వస్తున్నాయి అనమాట. సో అది తీసుకొని రా పప్ప అని చెప్పేసింది. నేను వీళ్ళమ్మని సర్ప్రైజ్ చేయడమే కాకుండా ప్రిన్సీని కూడా సర్ప్రైజ్ చేయాలన్న ఉద్దేశంతో ఇంత పెద్ద తీసుకొని వచ్చాను. టైం అయిపోయింది కదా, ఎక్కడా లేవు, చాలా షాపులు తిరిగా లాస్ట్గా రిలయన్స్ ఫ్రెష్లో ఉందన్నమాట. సో అది మెయిన్ నా కూతుర్ని నేను సర్ప్రైజ్ చేయడానికి కారణం
అది
లేకపోయినా ఉన్న ఉన్నా కూడా మమ్మీకి ఇవ్వాల్సిందే నాకు ఆశ.
ఏంటంటే,
అదే
ఉన్నా లేకపోయినా మమ్మీకి ఇవ్వాలి, అదే నా ఆశ అంట.
ఆశ కదా ఆశ.
సో ఇలా తి తిని సర్ప్రైజ్ అయ్యేటట్టుగా ఫీల్ అవడానికి కారణం ఏంటంటే, నెక్స్ట్ టైం వాళ్ళు ఏమైనా చేయడానికి ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, వావ్ అని వాళ్ళు ఎగ్జైట్గా వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు ఎగ్జైట్గా.
సూపర్ మా.
బాగున్నా ఇతేనా
ఫ్రెండ్స్ అను అంటుంది చెప్పవే, ఆమె ఇచ్చిన గిఫ్ట్లో ఏమేమి ఉన్నాయి ఏంటో చెప్పి చూడాలి అంట, అలాగే మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి ఇప్పుడే తీస్తుంది.
రావట్లేదు.
సో ఇప్పుడు అందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
నాకన్నా ఎక్కువ కంగారు వీడుకుంది బాబు. ముందు తీయండి అమ్మా, తీయండి. ఈ షో షో తర్వాత అని చెప్పేసి. అది మా చోది అది ఉంది అది. ఏ ఇగో ఇది ఉందిలే.
తీసా.
ఓయమ్మని అంత షార్ప్ ఉంది ఇదని పెట్టు.
ఇదిగో ఇదిగో
సో ఏమేమి ఉన్నాయి అన్బాక్సింగ్. ప్రిన్స్ అమ్మ, అరే ఇటువైపు కూడా ఉన్నాయిరా.
ఆహా ఇటు కూడా ఉన్నాయి అంటున్నావు తల్లి, సారీ బేటా. ఇద్దే వన్ టూ
త్రీ గో.
త్రీ. అయ్యయ్యో ఏంది ఇంకోటి వచ్చింది దీంట్లో.
అయ్యో మనం ఏం చేసినంతే సినిగి శాట్ అంతే సాప్ అంతే అవుతుంది. ఇటు చూడు తీయండి.
ఇది తీయడం కాదు, ఇది ఇట్లా. వావ్
అదే ఎక్స్పెక్ట్ చేస్తే ఇది వచ్చింది.
అది ప్రిన్స్ అమ్మ లవ్ సింబల్ రావాలి, లవ్ సింబల్ రావాలి అంది.
ఏంటమ్మా? అవును, అదొక్కటి కూడా లేదు. ఫ్రూట్ అన్నట్టు రోస్టెడ్ ఆల్మండ్స్.
అవి ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదా అయ్యి. సో ఏం వచ్చినాయి చెప్పు, ఒక్కొక్క చాక్లెట్ తీసి చూపించు మా వాళ్ళకి.
ఇదిగో ఏ ఆగమా, chocolate Dairy Milk మామూలు క్యాడ్బరీది.
First of all
ఇదేమో చాక్లెట్ సిల్క్ కాస్టా ఒక్కొక్కటా?
కాస్ట్ కూడా చెప్పేసి. కాస్ట్ లేవు వాటి మీద.
బోది వెతికేసరికి టైం.
ఇదిగోరా ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఫార్టీ.
ఆహా,
లేకపోతే రేట్ లేకపోతే లేదు లేదు వదిలేసే చెప్పు.
అన్నిటికీ లేవు, అన్నిటికీ లేవులే. ఇదేమో సిల్క్, చాక్లెట్ సిల్క్.
సిల్క్.
ఆగు బెట్ట పిచ్చుకు.
అమ్మమ్మ ఇది చూడండి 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 అసలు.
ఇది రోస్టెడ్ ఆల్మండ్, ఇది రోస్టెడ్ ఆల్మండ్, ఇది చాక్లెట్, ఇది క్రాకెల్. నోట్లో వేసుకొని టపా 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 వెళ్తాయి. ఇది కూడా చాక్లెట్ ఫ్రూట్ నట్, ఇది నా ఫేవరెట్.
జాగ్రత్తగా ఉండాలి అయితే.
ఇది ఫ్రూట్ నట్, ఇది రోస్టెడ్ ఆల్మండ్, ఇది roasted almond, fruit nut sorry. One two three three roast fruit nut, three roasted almond వచ్చాయి. ఒకటి one two three four five six seven eight nine, yes nine.
మొత్తం ఎన్ని వచ్చినాయి? నైన్ వచ్చినాయా?
అరే నీకు లేవులేరా.
సో
సో నైన్ చాక్లెట్స్. ఇది నాకు ఇట్లా ఫ్యామిలీ ప్యాక్ చాక్లెట్స్ తీసుకోవాలని నా డిగ్రీ నుంచే ఉండే. ఫైనల్గా నా కూతురు ఇచ్చేసింది, భలే హ్యాపీగా ఉంది నిజంగా. మా ఆయన సింగిల్ సింగిల్ చాక్లెట్ ఇస్తే తీసుకునేదాన్ని, నాకు ఇట్లా ఫ్యామిలీ ప్యాక్ అంటే చాలా ఇష్టం.
వాడికంటే ఒకటి ఏంట్రా చేతిలో, ఇంకా ఆడి దగ్గర పెట్టండి.
భలే ఉంది, చాలా హ్యాపీ మా. Thank you బెట్టా.
బావా ఎలా ఫీల్ అవుతున్నావు నీ కూతురు అలా ఇవ్వటం?
మా నువ్వు ఇందాక గిఫ్ట్ ప్రిపేర్ చేసావు, మర్చిపోయా, సారీ అండి బాబు,
మర్చిపోయామా?
అది కనపడలేదు పాప.
నిజంగా మర్చిపోయా. అయ్యో
ఏంటి తల్లి నువ్వు వేసింది నీకే కనపడతలేదు, ఎక్కడ పెట్టావా?
వాడు ఆనందం చూడు.
అది ఇక్కడే పెట్టాగా, అది ఇక్కడ పెట్టి.
సర్లే వదిలేసి ఇంకైతే ఆ బిట్ కట్ చేసేసే.
ఫ్రెండ్స్ ఇదిగో ప్రిన్స్ అమ్మ ఏదో గిఫ్ట్ లాగా ఏదో తయారు చేసిందంట. అది డిసప్పాయింట్ అవ్వకు, తర్వాత కనపడిద్దిగా ఇద్దులే. సరేనా? తర్వాత కనపడినప్పుడు చూపిద్దాం బావా. ఏ బావా?
ఓకే బావ,
సో ఇప్పుడు ఇప్పుడు రెండు రెండు మాటలు ప్రిన్స్ గురించి చెప్పు, ఎలా ఫీల్ అయ్యా ఆలోచన వచ్చినందుకు?
చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అసలు డ్రాయింగ్ చేసేటప్పుడు మస్తు మురిసిపోయినా నేను.
ఇందాక చెప్పా కండి మీకు.
నేను చూసానట నువ్వు వేస్తున్నప్పుడు.
సో అది
ఓ ఓ చూసా.
సో అదండి, మీలో కూడా ఎవరన్నా సరే చిన్నపిల్లలు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఇలా ప్రయత్నించండి.
కదా ఈ గిఫ్ట్ ఇచ్చేసాగా నీకు.
ఆల్రెడీ ఇస్తాము ఇచ్చాము అని ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ కింద కామెంట్ చేయండి. అంటే మీ పిల్లలు ఎవరికన్నా ఇచ్చారు, ఈరోజు మా పిల్లలు అలాగే చేశారు ఇచ్చారు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదండి వీడియో, ఎలా అనిపించింది ఏంటి, ఇందులో ఎవరు ఏ కామెంట్ పెట్టినా కానీ దయచేసి మా ప్రిన్స్ అమ్మ గురించే పెట్టండి కామెంట్, మీకు ఎలా అనిపించింది ఏంటి అని.
ఆ చాక్లెట్ పెట్టి అది అతికిచ్చావా?
సో ఈ వయసులో ఇలాంటి ఆలోచన రావడం అనేది కొంచెం గొప్ప విషయమే అనమాట.
అది కూడా ఇచ్చేద్దామని.
తల్లిదండ్రుల గురించి ఆలోచించడం అనేది ఇంకా గొప్ప విషయం అది. సో నా వయసులో అయితే మరి ఇలాంటి మదర్స్ డేలు ఉన్నాయో లేవో కూడా నా మొహానికి అయితే సరిగ్గా లేవు, నాకు ఇప్పుడు తెలుస్తుంది ఇవన్నీ, ఇంతకుముందు అయితే ఏం తెలీదు.
ఆగరా ఇస్తాను తీసి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టు.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ తోచిన కామెంట్, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you.
Bye friends.
మా వాడు గోల తట్టుకోలేకపోతున్నా. అన్నం తిన్నాక, అన్నం తినిపించాక చేస్తా.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా గొప్పగా ఉంది, ప్రౌడ్గా ఫీల్ అవటం అంటారు కదా, అలా అనిపిస్తుంది నా కూతురికి ఆలోచన రావటం అనేది. ఓరు బాబు ఎన్నిసార్లు చెప్తారా అని అనుకుంటారు, ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే నాకు రాలేదు ఆలోచన, నాకు చేపియాలన్న కూడా ఆలోచన రాలేదు. కానీ ఆమెకి ఆరు సంవత్సరాలు ఈ వయసులో ఆమెకి ఆలోచన వచ్చింది, వాళ్ళ తల్లికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, విష్ చేయాలి అన్న ఆలోచన వచ్చింది. అదే గొప్ప విషయం. ఓకేనా? మీకు కూడా అలాగే అనిపిస్తే కనుక దయచేసి కామెంట్ చేయండి.
అన్నం అన్నం తినిపించాక అన్నం
Bye friends. ఫ్రెండ్స్ ఇదిగో మేము వచ్చేలోపు మా ఆవిడ ఈరోజు చికెన్ తెప్పించింది. ఏమేమి వండిందంటే చికెన్ కర్రీ చేసింది. నెక్స్ట్ ఇదిగోండి పలావ్ వండింది. వావ్, ఇందులో ఏంటో కనబడుతున్నాయి ఏంటి, జీడిపప్పులు ఉన్నాయి. సో ఇదిగోండి ఈరోజు పలావ్ చేసింది. నెక్స్ట్ చికెన్ కర్రీ చేసింది. నువ్వు కూడా mothersday అని చెప్పి స్పెషల్గా చేసావని
అలానేం కాదు,
మామూలుగా నేను.
మామూలుగా ఉండాలంతే.
సో నా కూతురు నాకు కొండంత కనబడుతుందండి, చూడటానికి పెట్టంత ఉన్నా కానీ కొండంత కనబడుతుంది. మా అమ్మ
అంత పగలు మాకలే బొప్ప.
బాగుందా?
పొగలకు పొగలు ఎంత పొగినా తక్కువే తల్లి.
బాగుందా?
ఇలాంటి ఆలోచన రావాలంటే పెట్టి పుట్టాలి. అది ఇదైతే క్రియేట్ చేసింది కాదు, అసలు మేము చెప్పించింది కాదు, అసలు మాకు తెలియదు కూడా.
నీ బర్త్డే కూడా చేసా కదా చాక్లెట్ పెద్ద తెచ్చా కదా.
నా బర్త్డే కూడా గుర్తుందిగా, నా దగ్గర డబ్బులు తీసుకొని, కానీ ఎందుకని అనలేదు, కానీ ఎందుకో చెప్పలేదు, కానీ తీసుకొచ్చారు.
నీ దగ్గర డబ్బులు అడిగి ఇద్దరు రైస్.
సో అది
పెట్టండి.
ప్రిన్స్ అమ్మ చిన్న ప్లేట్ తీసుకుంటా దానిలో.
నేను లేదనుకున్నారా? ఇదిగోని ఇక్కడే.
ఎలా ఉంది బాబు టేస్ట్? బాగా వచ్చిందా?
సూపర్ ఉంది పోతే.
నాకైతే బాగా నచ్చింది. బాబా ఎలా ఉందిరా?
చెప్పు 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 చెప్పు.
బాగుందా? బాగుందా?
బాగుందంట. అమ్మో
ఈడీడు ఎలా ఉంది? బాగుందా?
బాగుందా?
బాగా వచ్చిందండి.
తినలే కదా బొప్ప మీరు.
కొంచెం ఇంకా తినలే, వేడిగా ఉంది కానీ ఆగాము.
తిన్నాడు ఆడు, తిన్నాడు మా.